హాయ్, హలో అండి, నమస్తే. నా పేరు బ్రహ్మయ్య. నేను Infiniti solar systems private limited యొక్క డైరెక్టర్ని, ఏపీ ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి. సో మా కంపెనీ ఏంటంటే ప్రజెంట్ హైదరాబాద్ నుంచి ఆపరేషన్ చేస్తుంటుంది. మా బ్రాంచెస్ వచ్చేసరికి అనకాపల్లి, విజయవాడ, కావలి, నెల్లూరు, చిత్తూరులో ఉన్నవి. చాలామంది కస్టమర్లకి, I mean చాలామంది కన్జ్యూమర్లకి ఏంటంటే సబ్సిడీ వచ్చింది అనే ఒక ఐడియా ఉంది కానీ, సోలార్ పెట్టించుకుంటే సబ్సిడీ వస్తుందని ఒక ఇది ఉంది కానీ, కానీ ఎలా పెట్టించుకోవాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మనం ఎలిజిబులా కాదా అనేది కొంచెం అవగాహన తక్కువ ఉండటం వల్ల ముందుకు రాలేకున్నారు చాలామంది. సో ఈ రోజు మేము ఇన్ఫినిటీ సోలార్ సిస్టమ్ నుంచి ఈ అపోహల్ని ఇవన్నీ మీకు తొలగించడానికి ఈ యొక్క మా ప్రయత్నం చేస్తున్నాము, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. మీకు చెప్పాలంటే ఇప్పుడు ఫస్ట్ అసలుకి ఎవరు ఈ సోలార్ సిస్టమ్ని సబ్సిడీ ద్వారా ఇన్స్టాల్ చేసుకోవాలి అని మీకు ఒక బేసిక్ నాలెడ్జ్ కావాలంటే, మీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, మేము కరెంటు బిల్లు తగ్గించుకోవాలి సోలార్ ప్లాంట్ ద్వారా సబ్సిడీ తీసుకొని అని అనుకుంటే, మీ current bill minimum one thousand కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే ఇది ఉపయోగకరంగా ఉంటుంది. అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు పెట్టుబడి ఖర్చు ఎక్కువ అవుతుంది, రాబడి తక్కువ అవుతుంది కాబట్టి మేము సజెస్ట్ చేయము మా దగ్గర నుంచి. సో వన్ థౌజండ్ అబవ్ ఎవరైతే కస్టమర్స్ యూస్ చేస్తున్నారో, వన్ థౌజండ్ బిల్ వస్తుందో నెలకి అబవ్ వాళ్ళైతే ఈ సోలార్ సబ్సిడీ పెట్టుకోవడం వల్ల మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మీరు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే, మీరు నెలకి ఎన్ని యూనిట్లు వాడుతున్నారో మీ కరెంటు బిల్లో తెలుస్తుంది. ఫర్ సపోజ్ మీరు నెలకు ఒక రెండు వందల నుంచి రెండు వందల నలభై యూనిట్లు వాడుతుంటే మీరు టూ కిలోవాట్ సోలార్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక కిలోవాట్ సోలార్ ప్లాంట్ ద్వారా మనకి నూట ఇరవై నుంచి రెండు వందల నలభై యూనిట్లు యావరేజ్గా పర్ మంత్ జనరేట్ చేస్తుంది కాబట్టి మీరు టూ కిలోవాట్ సిస్టమ్ పెట్టుకోవాలి. అలా కాకుండా మూడు వందల నుంచి నాలుగు వందల యూనిట్లు మీకు నెలకి ఖర్చు అవుతుంటే దానికి త్రీ కేవీకి వెళ్ళాలి. అలా కాకుండా మీకు ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ యూనిట్స్ మీకు ఖర్చు అవుతుంటే ఫైవ్ కేవీకి వెళ్ళండి. సో ఇలా మీరు సిస్టమ్స్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మీ యొక్క కరెంట్ బిల్ని మ్యాక్సిమం జీరో చేసుకునే అవకాశం ఉంది. జీరో చేసుకోలేం, కాకపోతే మినిమం ఛార్జెస్ ఉంటే వంద నుంచి రెండు వందల రూపాయలు మాత్రం మినిమం అనేది వస్తుంటుంది. ఆ మినిమం ఛార్జెస్ కట్టుకోవాల్సిందే. కాకపోతే మ్యాక్సిమం మీ బిల్లుని జీరో చేసుకునే అవకాశం ఉంది మీరు కరెక్ట్గా సిస్టమ్ సెలెక్ట్ చేసుకుంటే. మీరు ఈ సెలెక్ట్ చేసుకునే ప్రయత్నంలో మా కంపెనీని కానీ లేదా ఏ సోలార్ వెంటనే మీరు అప్రోచ్ అయితే వాళ్ళు ఎగ్జాక్ట్గా మీకు ఎంత సోలార్ ప్లాంట్ కావాలనేది వాళ్ళే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. దానికి తగ్గట్టు మీరు ఫస్ట్ సిస్టమ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత దీంట్లో మీకు గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీతో పాటు లోన్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. మీకు సిబిల్ స్కోర్ బాగా ఉండి మీరు ఎలాంటి చెక్ బౌన్స్లు ఇంతకుముందు లేకుండా గవర్నమెంట్ నుంచి లోన్ తీసుకున్నప్పుడు అన్ని ప్రాపర్గా కట్టుంటే ప్రీవియస్లో మీకు రెండు లక్షల వరకు వితౌట్ కొలెక్టరల్, అంటే ఎలాంటి షూరిటీ లేకుండా మీకు రెండు లక్షల వరకు గవర్నమెంట్ వాళ్ళు లోన్ ఇస్తారు. ఆ లోన్ తీసుకొని సో సోలార్ ప్రాజెక్ట్ పెట్టుకున్న తర్వాత మీ సబ్సిడీ అమౌంట్ ఏదైతే డెబ్బై ఎనిమిది వేలు వస్తుందో, అంటే త్రీ కిలోవాట్ అబోవ్ పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. ఆ డెబ్బై ఎనిమిది వేలు బ్యాంక్ కట్టుకుంటే మీకు ఈఎంఐ తగ్గిస్తారు, లేదా ప్రిన్సిపల్ అమౌంట్ అనేది టెన్యూర్ తగ్గిస్తారు అనమాట. టెన్యూర్ తగ్గిస్తారు లేకపోతే ఈఎంఐ తగ్గిస్తారు. సో ఈ అవకాశం ఉంది. సో లోన్లు ఎవరికి వస్తుంటే సిబిల్ స్కోర్ బాగుండి అంతా బాగుంటే. దీనికి కావాల్సిన ప్రూఫ్లు ఏంటంటే మీకు కరెంటు బిల్లు మీ పేరు మీద ఉండాలి, హౌస్ మీ పేరు మీద ఉండాలి, లోన్ కావాలనుకుంటే హౌస్ మీ పేరు మీద ఉండాలి, కరెంట్ బిల్లు మీ పేరు మీద ఉండాలి, Aadhaar card, PAN card, mobile number, ఇవి బేసిక్. ఈ బేసిక్ డీటెయిల్స్ మీ దగ్గర ఉంటే చాలు, మీరు కరెంటు బిల్లు తగ్గించుకోవడానికి సబ్సిడీ ద్వారా సోలార్ ప్రాజెక్ట్కి ఎలిజిబుల్ అవుతారు. ఇంకోటి ఏంటంటే చాలామంది ఇప్పుడు నేను సోలార్ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని చాలామంది అపోహలు ఉంటాయి. ఈ అపోహలన్నిటి కారణాలు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఆలోచించేది అంటే మనం సోలార్ పెట్టుకున్న తర్వాత నాకు వర్షాకాలంలో ఇది పనిచేయదు అనుకుంటారు. కానీ వర్షాకాలంలో ఇది పనిచేస్తుంది. వర్షాకాలంలో కూడా మీకు ఏంటంటే మినిమం మీరు వర్షాకాలంలో ఏసీలు తక్కువ వాడతారు కాబట్టి దానికి తగ్గట్టే పవర్ జనరేషన్ ఇస్తుంది. వర్షాకాలంలో కూడా పనిచేస్తుంది. వర్షాకాలంలో పనిచేయదు అనే అపోహ మీకు వద్దు. ఆ అపోహలన్నీ తీసుకోండి, ఎందుకంటే వర్షాకాలంలో కూడా పనిచేస్తుంది. కొంచెం కొంచెం తగ్గుతుంది యూనిట్ అంతే తప్ప మీకు ఫుల్ ప్లెజ్గా అయితే సోలార్ ప్లాంట్ అనేది ఆగదు. ఎండాకాలంలో మీకు ఏదైతే సమ్మర్ డేస్లో హై జనరేషన్ ఇస్తుంది, దానికి తగ్గట్టే మీరు ఏసీలు ఎక్కువ వాడతారు కాబట్టి మనకి అవుట్పుట్ కూడా అలాగే ఉంటుంది సోలార్ నుంచి. సో ఫస్ట్ అయితే ఇది తీసేయండి. ఇంకోటి ఇది ఏంటంటే ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ అండి. ఇందులో బ్యాటరీస్ ఉండవు. డైరెక్ట్గా మనం ఏదైతే జనరేట్ చేస్తామో మన సోలార్ ప్లాంట్ ద్వారా అది డైరెక్ట్గా మనం సోలార్ నెట్ మీటర్ పెట్టాక ఇన్స్టాలేషన్ చేస్తాం. ఇప్పుడున్న మీటర్ ఏదైతే ఉంటుందో అది సింగిల్ డైరెక్షన్ మీటర్ అండి. రేపు సోలార్ నెట్ మీటర్ అని బై డైరెక్షన్ మీటర్ వస్తుంది. ఆ బై డైరెక్షన్ మీటర్లో ఏంటంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రీడ్ చేస్తుంది. మనం డే టైంలో సోలార్ ద్వారా ఎంతైతే జనరేట్ చేసామో అది మనం వాడుకోగా మిగిలింది బయటికి వెళ్తుంది. ఆ బయటికి వెళ్ళింది ఎక్స్పోర్ట్లో రీడ్ చేస్తుంది. నైట్ టైం మనకి సోలార్ ఉండదు కాబట్టి గ్రిడ్ నుంచి మనం పవర్ తీసుకుంటాము. ఆ పవర్ తీసుకుంది ఏంటంటే ఇంపోర్ట్లో రీడ్ చేస్తుంది. మనకి మంత్ ఎండింగ్లో బిల్ ఏంటంటే ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్, ఈ రెండు మైనస్ అయ్యి మనకి బిల్ వస్తుంది. సో ఇది on grid solar system. On grid solar system మాత్రమే సబ్సిడీ అనేది మనకి ఉంది. ఇంకోటి చాలామంది అనుకునేది కాస్ట్ ఎంత అవుతుంది అనేది. కాస్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ని బట్టి, డిఫరెంట్ డిఫరెంట్ మ్యానుఫ్యాక్చర్స్ ఏదైతే ప్యానల్స్ ఉన్నాయో ఆ వాడకాన్ని బట్టి కాస్ట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. మనకి బేసిక్గా రెగ్యులర్గా అందరికీ మనం ఈ ఏపీ తెలంగాణ ఇన్స్టాల్ చేస్తుంది three K V A, five K V A residential purpose కోసం మ్యాక్సిమం ఏ యూస్ చేస్తున్నాం. దీంట్లో మనం డీసీఆర్ ప్యానల్స్ వాడుతున్నాం కాబట్టి త్రీ కేవీఏకి మీకు అప్రాక్సిమేట్ కాస్ట్ వచ్చేసరికి రెండు లక్షల పదివేల నుంచి రెండు లక్షల ముప్పై వేలు ఈ రేంజ్లో ఉంటుంది. ఇందులోంచి మీకు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు వెనక్కి తిరిగి వస్తుంది. సో వెండర్ని బట్టి మారుతుంటుంది, సర్వీస్ని బట్టి మారుతుంటుంది, క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ బట్టి మారుతుంటుంది ఈ కాస్ట్ అనేది. అండ్ ఫైవ్ కేవీఏకి వచ్చేసరికి రెండు లక్షల తొంభై ఐదు వేల నుంచి మూడు లక్షల ముప్పై ఐదు వేల వరకు ఉంది. ఇది మెటీరియల్ని బట్టి మారుతుంటుంది, వర్క్షిప్ వర్క్మెన్షిప్ మారి బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి ఈ రేంజ్లో మీకు కాస్ట్ ఉంటుంది. మీరు ఈ రేంజ్లోనే కాస్ట్ సెలెక్ట్ చేసుకొని చేసుకోండి. చాలామంది ఏంటంటే తక్కువ కాస్ట్లో కూడా చేస్తామని చెప్పి చాలామంది వచ్చేసి సబ్సిడీ వచ్చాక ఏంటంటే చాలామంది ఈ మార్కెట్లోకి ఎంటర్ అయ్యారండి. మీరు ఫస్ట్ దీని నుంచి ఒక అవేర్నెస్ ఉండాలి మీకు. దీనికి ఈ మార్కెట్లోకి ప్రతి ఒక్కరు ఎంటర్ అయిపోయారు సబ్సిడీ వచ్చాక. ఇండియాలో చాలామంది ఈ సబ్సిడీ అనౌన్స్ చేశాక, పిఎం ముఫ్త్ బిజ్లీ యోజన అనే స్కీమ్ ఎంటర్ చేశాక చాలామంది దీనికి సోలార్ ఇండస్ట్రీకి రిలేటెడ్ లేని వాళ్ళ లేని వాళ్ళు కూడా వచ్చేసి మార్కెట్లోకి వచ్చారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు ఎక్కువ ఇది వద్దు, సర్వీస్ మేము ఇవ్వం అని చెప్పి తక్కువ కాస్ట్లో కూడా లో క్వాలిటీ మెటీరియల్ వాడేసి తక్కువ కాస్ట్లో కూడా చేస్తున్నారు. అలాంటి వెండర్స్ కూడా చాలామంది ఉన్నారు. మీరు రైట్ వెండర్స్ చూస్ చేసుకోండి, ఎందుకంటే మీకు సర్వీస్ ఇవ్వాలి. ప్యానల్స్ ముప్పై సంవత్సరాల వారంటీ, ఇన్వర్టర్ ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల వారంటీ ఉంటుంది. ఫ్రీ సర్వీస్ అనేది ఫైవ్ ఇయర్స్ ఫ్రీ సర్వీస్ చేయాలి మీ ప్లాంట్కి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ. సో ఈ సర్వీస్ వీళ్ళు ఇస్తారా లేదా అనేది కూడా చూసుకోవాలి కాబట్టి మీరు రైట్ వెండర్ని చూస్ చేసుకోండి. ఇది ఒకటి. ఇంకోటి, కరెంట్ బిల్లు జీరో అవుతుందా లేదా అనేది అందరికీ చాలా డౌట్ అవుతుంది. కరెంట్ బిల్ అనేది జీరో హండ్రెడ్ పర్సెంట్ అవ్వదండి. మీరు మినిమం ఛార్జెస్ అనేది పే చేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఏదైతే మీరు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కరెంటు బిల్లు కడుతున్నారో అది మినిమంకి వస్తుంది, రెండు వందలు మూడు వందలకి వస్తుంది. ఆ కరెంటు బిల్ అనేది మీకు సేవ్ అవుతుంది కాబట్టి మీకు ముప్పై సంవత్సరాల దాకా ఇలా సేవ్ అవుతుంది కాబట్టి దాదాపు మీకు ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది ఉపయోగకరంగానే ఉంటుంది. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకొచ్చారు. పైగా బ్యాంకు వాళ్ళు సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి ఈ లోన్లు ఇస్తున్నారు కాబట్టి మీరు ఈ కరెంటు బిల్ ఏదైతే మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు కట్టుకుంటున్నారో అదే ఒక రెండు మూడు సంవత్సరాలు మీరు బ్యాంకు కట్టుకుంటే ఇంకా మిగతా ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలు మీరు ఫ్రీగా మీ ఇంటికి ఎలక్ట్రిసిటీని పొందొచ్చు. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఈ రూఫ్ టాప్ సోలార్ సిస్టంలో different type of roof top solar systems ఉంటాయి. అంటే ఆర్సీసీ మీద ఇది ఫర్ సపోజ్ ఇక్కడ తీసుకున్నంటే ఇది ఆర్సీసీ, దీని మీద ఏంటంటే స్ట్రక్చర్స్ డిఫరెంట్ ఉంటాయి. మనం ఏంటంటే ఇది హై రేజ్ స్ట్రక్చర్ అంటాము. ఇలా కాకుండా ఫ్లాట్ రూఫ్ స్ట్రక్చర్స్ అంటాము. ఫ్లాట్ రూఫ్ అంటే మనకి త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ వస్తుంది, లో లెవెల్ వస్తుంది, అదొక టైప్ ఆఫ్ స్ట్రక్చర్ ఉంటుంది. ఇది హై రేజ్ స్ట్రక్చర్ అంటాము. ఫ్లాట్ రూఫ్లో ఏంటంటే మీకు క్లీనింగ్కి అంటే మెయింటెనెన్స్ ఫ్రీ. యాక్చువల్గా ఇది ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ అనేది మెయింటెనెన్స్ ఫ్రీ అండి. కాకపోతే ఇందులో మీకు ఏంటంటే ఒకే ఒక మెయింటెనెన్స్ ఉంటుంది, మీరు చేయాల్సింది క్లీనింగ్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే సోలార్ ప్యానల్స్ అనేది ఒక గ్లాస్ ఐటమే కాబట్టి దాని మీద డస్ట్ పడుతుంది. ఆ డస్ట్ దాని మీద అతుక్కోకుండా ఉండాలి అంటే మీరు నెలకు ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే ఆ డస్ట్ అనేది రిమూవ్ అవుతుంది. సో ఫ్లాట్ రూఫ్లో ఏంటంటే మీకు లో లెవెల్లో పెట్టుకుంటే మీకు అందుబాటులో ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి కాబట్టి అది ఓకే, అది మీకు బెనిఫిట్. అండ్ ఇంకోటి వచ్చేసరికి మనకి హై రైజ్ స్ట్రక్చర్ అండి. ఈ ఆర్సీసీ దాంట్లో ఈ హై రైజ్ స్ట్రక్చర్ ఇచ్చేటప్పుడు కస్టమర్ రిక్వైర్మెంట్ అంటే నేను ఈ రూఫ్ యూజ్ చేసుకోవాలి అని అనుకుంటారు. ఎందుకంటే వేస్ట్ కాకూడదు కదా, మనం పెట్టుకుంటే మన రూఫ్ వేస్ట్ కాకూడదు. మనం దీని దీని కింద తిరగొచ్చు, దీని కింద తిరగొచ్చు, దీని కింద మనం కూర్చోవచ్చు, దీని కింద మనం ఇంకేమన్నా యాక్టివిటీస్ చేసుకోవచ్చు అనుకుంటే హై రైజ్ అడుగుతారు కస్టమరు. సో హై రైజ్డ్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే క్లీనింగ్ ప్రాబ్లమ్ వస్తుంది కాబట్టి మా కంపెనీలో మేము కస్టమైజ్ సొల్యూషన్ ఇస్తాం కస్టమర్లకి. కస్టమైజ్ సొల్యూషన్ ఏంటంటే ఇలా హై రైజ్ చేసినప్పుడు క్లీనింగ్కి ఫెసిలిటీ కోసం కింద నుంచి మేము ఒక ల్యాడర్ ప్రొవైడ్ చేస్తాము, దానికి తగ్గట్టు వాక్ పాత్ ఒకటి ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే ఇవన్నీ మనకి మెయింటెనెన్స్ కోసం మెయింటెనెన్స్ కోసం దానికి తగ్గట్టు ఏంటంటే మనం ఏదైతే ఈ సోలార్ స్ట్రక్చర్స్ హైట్ లేపుకున్నామో మనకి విండ్ స్పీడ్ కూడా విస్టాండ్ అవ్వాలి కాబట్టి మనం యూజ్ చేసే ఈ పో లెగ్ ఏదైతే ఉందో ఈ లెగ్ రాఫ్టర్కి మనం బ్రేజింగ్ కూడా యూజ్ చేస్తాము. అండ్ ఫుట్టింగ్స్ కూడా ఏంటంటే మనం ఓన్ కాంక్రీట్ I mean ready mix కాకుండా మిక్స్ డిజైన్ ఏదైతే ఉందో రెయిన్ఫోర్స్ కాంక్రీట్ ఆర్సీసీ ఏదైతే చేయాలో దానికి దాని తగ్గట్టే చేస్తాం అనమాట. మిక్స్ డిజైన్ ప్రకారమే మనం M twenty grade civil engineering ప్రకారం అయితే M twenty grade O P C cement తోటి మనం కాంక్రీట్ పోర్ అనేది చేస్తాం, అంటే యూస్ చేస్తాము. మిగతా కంపెనీలో అంటే మిగతా వాళ్ళు కూడా చేస్తుంటారు, అవి రెడీ మిక్స్ అండి. అది ఇప్పుడు బాగానే ఉంటాయి చేయడానికి, ఏంటంటే అప్పటికప్పుడు కలిపిపోయటానికి ఖర్చు ఖర్చు తక్కువే అవుద్ది కంపెనీకి. కాకపోతే ఏంటంటే ఇందులో ఒక టూ టు ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి బ్రేక్ అనేది వస్తుంది. సో మాకు ఖర్చు ఎక్కువైనా పర్లేదు అని చెప్పి మా ఓన్ సివిల్ ఇంజనీరింగ్ ప్రకారము, అంటే మా ఇంజనీర్స్ ప్రకారము మా సివిల్ టెక్నీషియన్స్ తోటే మేము ఓన్గా ఇలా డిజైన్ చేసుకుంటాము ఈ ఫుట్టింగ్స్ అనేది కూడా. ఎందుకంటే వన్ ఫిఫ్టీ ఎంపీ కేఎంపిహెచ్కి మనకు ఆగాలి, అంటే నూట యాభై కిలోమీటర్ అవర్ విండ్ స్పీడ్కి మనకు ఇష్టానాలు కాబట్టి మనం ఓన్గా చేసుకుంటాం, కస్టమైజ్ చేసుకుంటాం ఈ హై రైజ్ స్ట్రక్చర్కి. ఇంకోటి అంటే రెడీమేడ్ స్ట్రక్చర్ అండి. రెడీమేడ్ స్ట్రక్చర్ ఎంత ఏంటంటే కొంతమంది కస్టమర్లు నేను ఎక్కువ ఖర్చు పెట్టుకోలేను, నేను కస్టమైజ్ వద్దనుకుంటే వాళ్ళకి రెడీమేడ్ స్ట్రక్చర్ యూస్ చేస్తాము. అదేంటంటే డైరెక్ట్గా మనకి హార్డ్ డిప్ గాల్వనైజ్ మెటీరియల్ తోటే రెడీమేడ్ స్ట్రక్చర్ చేస్తాం, బోల్ట్ అండ్ నట్ ఫిట్టింగ్ తోటే చేస్తాము. చేసేసిన తర్వాత కొంచెం హైట్ను కానీ వాళ్ళు మేము చేరేసుకొని చేసుకుంటా ఉంటారు. కొంచెం అది దీనికి దానికి కొంచెం కాస్ట్ వేరియేషన్ ఒకటి వాళ్ళు అది అడుగుతారు, అదే ప్రొవైడ్ చేస్తాము.